వెండి ధరలు తగ్గే లేదంటూ దూసుకెళ్తున్నాయి. బంగారం ధరలు మించి పెరుగుతున్నాయి. గత 10 రోజులుగా వెండి ధర పెరుగుతూనే ఉంది. ఇవాళ ఒక్కరోజే కేజీ వెండి ధర 20,000 రూపాయలు పెరిగింది. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో కేజీ వెండి ధర 2,74,000కు చేరింది. ఇలాగే దూసుకెళ్తే అతి త్వరలోనే 3 లక్షల రూపాయల మార్కెట్ను దాటేస్తుందని అంచనా వేస్తున్నారు. ఇక బంగారం ధరల సంగతి చెప్పనక్కర్లేదు. గోల్డ్ ధరలు కొండెక్కుతూనే ఉన్నాయి. ఇవాళ మరోసారి పసిడి ధరలు పెరిగాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,200 పెరిగి 1,40,000 రూపాయలకు చేరింది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,100 పెరిగి 1,28,350 రూపాయలకు చేరింది. వెండి ధరలు తగ్గేదే లేదంటూ దూసుకెళ్తున్నాయి. బంగారం ధరను మించి పెరుగుతున్నాయి. గత 10 రోజులుగా వెండి ధర పెరుగుతూనే ఉంది. ఇవాళ ఒక్కరోజే కేజీ వెండి ధర 20,000 రూపాయలు పెరిగింది. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో కేజీ వెండి ధర 2,74,000కు చేరింది. ఇలాగే దూసుకెళ్తే అతి త్వరలోనే 3 లక్షల రూపాయల మార్కును దాటేస్తుందని అంచనా వేస్తున్నారు. ఇక బంగారం ధరల సంగతి చెప్పనక్కర్లేదు. గోల్డ్ ధరలు కొండెక్కుతూనే ఉన్నాయి. ఇవాళ మరోసారి పసిడి ధరలు పెరిగాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,200 పెరిగి 1,40,000 రూపాయలకు చేరింది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,100 పెరిగి 1,28,350 రూపాయలకు చేరింది. వెండి ధరలు తగ్గేదే లేదంటూ దూసుకెళ్తున్నాయి. బంగారం ధరను మించి పెరుగుతున్నాయి. గత 10 రోజులుగా కూడా వెండి ధర పెరుగుతూనే ఉంది. ఇవాళ ఒక్కరోజే కేజీ వెండి ధర 20,000 రూపాయలు పెరిగింది. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో కేజీ వెండి ధర 2,74,000కు చేరింది. ఇలాగే దూసుకెళ్తే అతి త్వరలోనే 3 లక్షల రూపాయల మార్కును దాటేస్తుందని అంచనా వేస్తున్నారు. ఇక బంగారం ధరల సంగతి చెప్పనక్కర్లేదు. గోల్డ్ ధరలు కొండెక్కుతూనే ఉన్నాయి. ఇవాళ మరోసారి పసిడి ధరలు పెరిగాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,200 రూపాయలు పెరిగి 1,40,000 రూపాయలకు చేరింది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,100 పెరిగి 1,28,350 రూపాయలకు చేరింది. వెండి ధరలు తగ్గేదే లేదంటూ దూసుకెళ్తున్నాయి. బంగారం ధరను మించి పెరుగుతున్నాయి. గత 10 రోజులుగా కూడా వెండి ధర పెరుగుతూనే ఉంది. ఇవాళ ఒక్కరోజే కేజీ వెండి ధర 20,000 రూపాయలు పెరిగింది. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో కేజీ వెండి ధర 2,74,000కు చేరింది. ఇలాగే దూసుకెళ్తే అతి త్వరలోనే 3 లక్షల రూపాయల మార్కును దాటేస్తుందని అంచనా వేస్తున్నారు. ఇక బంగారం ధరల సంగతి అయితే చెప్పనక్కర్లేదు. గోల్డ్ ధరలు కొండెక్కుతూనే ఉన్నాయి. ఇవాళ మరోసారి పసిడి ధరలు పెరిగాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,200 రూపాయలు పెరిగి 1,40,000 రూపాయలకు చేరింది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,100 పెరిగి 1,28,350 రూపాయలకు చేరింది.
ఈ ఏడాది జనవరిలో వెండి కేజీ 88,000. 12 నెలలు తిరిగేసరికి దాని ధర ఏకంగా 2,74,000. నిన్న మొన్నటి వరకు ఇన్వెస్టర్లు ఎక్కువగా బంగారం, భూమిపైనే ఎక్కువగా పెట్టుబడి పెట్టారు. సిల్వర్ను నిర్లక్ష్యం చేశారు. కొన్నా పెద్దగా లాభాలు రావని చిన్నచూపు చూశారు. అప్పుడు వెండి అంటే ముఖం చాటేసిన వారంతా ఇప్పుడు వెండినే గోల్డ్లా ఫీల్ అవుతున్నారు. ముందు వెనక ఆలోచించకుండా కేజీలకు కేజీలు కొనేస్తున్నారు. అంతర్జాతీయ మార్కెట్ను బట్టి వెండి ధర మారుతూ ఉంటుంది. డాలర్ విలువలో హెచ్చుతగ్గుల కారణంగా వెండి ధర పెరుగుతుంది. వెండిని ఎలక్ట్రానిక్ వాహనాల్లో కూడా ఉపయోగిస్తున్నందున దీనికి డిమాండ్ పెరిగిందని నిపుణులు అంటున్నారు. రాబోయే రోజుల్లో కూడా వెండి ధర మరింత పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. వెండి బంగారం ధరలు ఊహించని స్థాయిలో పెరుగుతున్నాయి. కల్లాలేని రేసు గుర్రాలా దూసుకెళ్తున్నాయి. వెండి ఏకంగా ఒక్కరోజే 20,000 పెరగడం అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తుతుంది. బంగారం వెండి ధరల పెరుగుదలకు కారణాలను బిజినెస్ అనలిస్ట్ పాపారావు గారు తన విశ్లేషణ అందించడానికి మనకు ఫోన్ లైన్లో అందుబాటులోకి వస్తున్నారు. Good morning sir.
Good morning అండి.
సార్, గోల్డే అనుకుంటే సిల్వర్ కూడా అసలు పరుగులు పెడుతూనే ఉంది, విపరీతంగా పెరుగుతూ పోతుంది. వాళ్ళ ఒక్కరోజే 20,000 పెరిగింది. కారణాలు ఏంటంటే ఏం చెప్తారు సార్?
అంటే గోల్డ్ కి సిల్వర్ కి అంటే రెండు ప్రెషియస్ మెటల్స్, అంటే స్టోర్ ఆఫ్ వాల్యూ, విలువని స్టోర్ చేయగలిగినటువంటి మెటల్స్. అది కూడా ముఖ్యంగా ఈ రెండు ఎందుకు పెరుగుతున్నాయంటే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు అన్ని రకాల సంక్షోభాలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక సంక్షోభం వాతావరణంతో పాటుగా యుద్ధాలు, అలాగే ట్రంప్ మొదలుపెట్టిన టారిఫ్ యుద్ధం, అంటే ప్రపంచం మొత్తం మీద ఒక అన్సర్టినిటీ. దానిలో రియల్ ఎస్టేట్ కొలాప్స్ అవుతుంది, షేర్ మార్కెట్లు అగమ్యగోచరంగా ఉన్నాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే వచ్చిందో దానిలో వచ్చినటువంటి టెక్నాలజీ షేర్లు అది బబుల్ అంటే అనే మాట అది ఎప్పుడైనా బద్దలు కావచ్చు. ఇట్లా రకరకాల కారణాలతో ఎక్కడ పెట్టుబడి పెట్టినా ఆ పెట్టుబడి నిలబడదు అనే ఫీలింగ్. దాంతో పాటుగా డాలర్ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు డాలర్ విలువ క్షీణించిపోతుంది, డాలర్ ఆధిపత్యం తగ్గిపోతుంది, దాంతో బంగారం విపరీతంగా పెరుగుతుంది, అలాగే సిల్వర్ పెరుగుతుంది. కానీ సిల్వర్ కంటే బంగారం తక్కువ పెరగటానికి, బంగారం కంటే సిల్వర్ ఎక్కువ పెరగటానికి కారణం ప్రధానంగా బంగారం ఏమో it is a store of value, దానికి అంతకు మించి విలువ లేదు, అంటే దానికి అంతకు మించి పర్పస్ లేదు. బంగారాన్ని విలువ నిక్షిప్తమే ఉంటుంది. అంటే బంగారం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కరెన్సీలు ఉన్నాయి, కాగితం కరెన్సీల విలువ ప్రపంచం అంతా పడిపోతుంది. ఎందుకంటే విపరీతంగా ముద్ర కొట్టారు, ప్రతి దేశం కరెన్సీలు విపరీతంగా ముద్ర కొట్టింది, ఎకానమీలో పంప్ చేసింది కోవిడ్ లో అంతకు ముందు అన్ని. దాంతో కరెన్సీల విలువ పడిపోయినప్పుడు బంగారం అనేది ఆ కరెన్సీ విలువ పడిపోతే మన కొనుగోలు శక్తి తగ్గుద్ది. మన దగ్గర 1 లక్ష రూపాయలు ఉంటే దానికి ఒక టైంలో ఇంతని మనం కొనుగోలు చేయగలిగితే, ఫలానా వస్తువు కొనుగోలు చేయగలిగితే, ఇప్పుడు అంత కొనుగోలు చేయలేము, దాని విలువ పడిపోతే రూపాయి విలువ. కాబట్టి ఏంటంటే 1 లక్ష రూపాయలు రూపాయల్లో ఉంటే, కరెన్సీలో ఉంటే అది పతనం అవ్వచ్చు విలువ, కానీ బంగారంలో ఉంటే కనుక దాని విలువ పతనం అవ్వకుండా అది పెరుగుతూ ఉంటుంది. అందుకని బంగారం రూపంలో పెట్టుకుంటారు ఇట్లాంటి సందర్భాల్లో ప్రపంచంలో క్రైసిస్ లో. కాబట్టి బంగారం కంటే సిల్వర్ ఎక్కువ పెరగడానికి కారణం ఏంటంటే బంగారానికి వేరే పర్పస్ ఏమీ లేదు. బంగారం ఈజ్ బంగారం అంతే, దానికి వేరే ఇదేమి లేదు. ఆభరణాలుగా పనికి వస్తుంది భారతదేశం లాంటి చోట్ల అంతే. కానీ సిల్వర్కి ఏంటంటే పారిశ్రామిక పర్పస్ కూడా ఉంది. ఇండస్ట్రీలో కూడా దాని వినియోగం ఉంది. ఎలక్ట్రానిక్ వెహికల్స్ లో ఉంది, ప్లస్ ఎలక్ట్రానిక్స్ లో ఉంది, అలాగే మీకు సోలార్ ఎనర్జీలో సోలార్ ప్లేట్స్ తయారు చేసే దానిలో ఉంది. ఇలా చాలా ఇండస్ట్రియల్ పర్పస్ ఈ సిల్వర్ కి ఉంది. చాలా దాన్ని ఇండస్ట్రీలో వాడతారు. 60% of its value is from industry. దాని వాల్యూ 60% ఇండస్ట్రీలో అప్లికేషన్ వల్ల, దాని అవసరం వల్లే వస్తుంది. ఇప్పుడు ఇండస్ట్రీలో ముఖ్యంగా ఇప్పుడు ఎలక్ట్రానిక్ వెహికల్స్ పెరుగుతున్నాయి గ్లోబల్ గా, ఎలక్ట్రిక్ వెహికల్స్. అలాగే ఎలక్ట్రానిక్స్ లో అప్పుడు ఇది పెరుగుతుంది, చిప్స్ లాంటివి రావటం కానీ. అలాగే సోలార్ ఎనర్జీ అనేది ఈరోజు చాలా కామన్ గా ప్రపంచం అంతా ఉంది. ఇన్ని కారణాల వల్ల ఇవాళ సిల్వర్ వేగంగా పెరుగుతుంది, గత 5 ఏళ్లుగా పెరుగుతుంది. మీకు చెప్పాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు కొత్తగా పెరగటం కాదు, అదే కొంచెం కొంచెం అంత ముందు కూడా కొంచెం కొంచెం పెరుగుతుంది, బాగా పెరుగుతుంది. కానీ ఇప్పుడు వేగంగా పెరుగుతుంది, 5 ఏళ్లుగా పెరుగుతుంది. కొత్తది కాదు అనుకుంటారు, నాకు తెలిసినంత వరకు ఇది కొత్తది కాదు. సో ఓవరాల్ ఏంటంటే సిల్వర్ అనేది పెరగటం, గోల్డ్ కంటే ఎక్కువ పెరగటానికి అది ప్రెషియస్ మెటల్ కావటం, దాంతో పాటుగా దానికి పారిశ్రామిక వినియోగం ఉండటం వల్ల సిల్వర్ బాగా భారీగా పెరుగుతుంది.
సరే, ఈ సిల్వర్ రేటు పెరుగుదల అనేది ఇండస్ట్రీలపై ఎలాంటి ప్రభావం చూపుతుందంటారు సార్? దీనివల్ల వేటి ధరలు పెరిగే అవకాశం ఉంటుంది?
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. పారిశ్రామిక ఇప్పుడు సోలార్ ప్యానల్స్ తయారు చేస్తారు. సోలార్ ప్యానల్స్ వాడే ఈ సిల్వర్ వాల్యూ పెరిగితే సోలార్ ప్యానల్ కూడా ఖరీదు పెరుగుద్ది. రూఫ్ టాప్ లో పెట్టుకునేది కావచ్చు, చాలా చోట్ల సోలార్ ప్యానల్స్ ఇన్స్టలేషన్స్ జరుగుతుంటాయి కదా దేశవ్యాప్తంగా, పవర్ గ్రిడ్ తో కనెక్ట్ అవుతుంది అంతా. దాంతో ఆటోమేటిక్ గా సిల్వర్ ధర పెరిగిన కొద్దీ సోలార్ ప్యానల్స్ ధర పెరుగుద్ది. అలాగే కార్లలో సిల్వర్ వాడతారు కాబట్టి ఎలక్ట్రిక్ వెహికల్స్ అక్కడ కూడా కొంత తేడా వస్తుంది, మరి పెద్దగా పోయినా కొంత విలువ యాడ్ అవ్వటం, అదనంగా ఖర్చు అవటం వల్ల కొంత ధరలు పెరగటం ఎలక్ట్రానిక్స్ లో కొద్ది కొద్దిగా ఉంటుంది. అయితే సోలార్ ప్యానల్స్ లో ముఖ్యంగా చాలా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది అనుకుంటున్నాను నేను. అంటే ఇంకా అట్లాగే కాపర్ కూడా పెరుగుతుంది. మీరు గమనిస్తే ఈ మధ్య కాపర్ చాలా వేగంగా పెరుగుతుంది. కాపర్ కూడా ఈరోజు మామూలు మన ఎలక్ట్రిసిటీ విద్యుత్ ట్రాన్స్మిషన్ కి కాపరే వాడతారు. కాపర్ లేకుండా అంతకంటే మంచి మెటల్ లేదు. విద్యుత్ ఒక చోట నుంచి ఒక చోటికి కాపర్ వైర్లు వేసి తీసుకెళ్తారు. అంతకంటే బాగా విద్యుత్ని ట్రాన్స్మిషన్ చేయగలిగినటువంటి మెటల్ ఇంకోటి లేదు. అది ఇప్పుడు దానికి డిమాండ్ వచ్చింది. ఎందుకు మీకు డేటా సెంటర్స్ ఇట్లాంటివన్నీ వస్తుంటే, ఆర్టిఫిషియల్ ఇట్లాంటి ఇంటెలిజెన్స్ వస్తుంటే మీకు పవర్ వినియోగం పెరుగుతుంది, విద్యుత్ వినియోగం పెరుగుతుంది. అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్ వీటిల్లో కూడా విద్యుత్ వినియోగం పెరిగిన కొద్దీ ఈ లైన్లు వేయటం, ట్రాన్స్మిషన్ లైన్స్ వేయటం ఇవన్నీ వచ్చిన కొద్దీ ఈ కాపర్కి డిమాండ్, కాపర్ కూడా పెరుగుతుంది. బంగారం, సిల్వరు, కాపరు, ప్లాటినము, పెలేడియము.
ఇట్లా అన్ని పెరుగుతున్నాయి మెటల్స్ అన్ని. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా మిగతా ఎక్కడ ఏ డబ్బులు పెట్టినా కానీ, డబ్బులు ఎక్కడ పెట్టినా రియల్ ఎస్టేట్ లో పెడితే అది మళ్ళీ అమ్ముకోగలమని నమ్మకం లేదు. తెలంగాణలోనే మనం చూస్తున్నాం కదా, చాలా చోట్ల ఏంటంటే భూములకు విలువ ఉంది, గతంలో చెప్పుకున్న విలువలు చెప్తున్నారు, కానీ ఇప్పుడు విలువ పడిపోయింది. దాంతోపాటు అమ్మాలన్నా కొనేవాళ్ళు లేరు. కాబట్టి దానిలో పెడితే సేఫ్టీ కాదు. అలాగే షేర్ మార్కెట్లో పెడితే గ్యారంటీ లేదు. కరెన్సీ రూపంలో డిపాజిట్లు పెట్టుకుందామంటే వడ్డీ రేట్లు తక్కువ ఉన్నాయి, ప్లస్ కరెన్సీ విలువ పడిపోతుంది. ఇన్ని కారణాలతో people are moving to metals.
Sir, అంటే ఇంకా ఈ లెక్కన ఇక మధ్యతరగతి కుటుంబాలకు, సామాన్యులకి వెండి ధరలు ఇంకా అందుబాటులో ఉండవని అనుకోవచ్చా సార్?
నేను చాలా సంవత్సరాల నుంచి చెబుతున్నానమ్మా, ఇది జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అందుబాటులో ఉండటం అనేది మీరు ఎట్లా చూస్తున్నారంటే, వెండి అంటే చాలా మంది మిమ్మల్ని అని కాదు కానీ మామూలుగా సమాజంలో ఏంటంటే వెండి ఒక ఆభరణాలు, వెండి అయితే కొంచెం చిన్న చిన్న పాత్రలు లాంటి, బౌల్స్ లాంటి, ఏదో రకరకాలుగా వస్తువులు లాంటి వాటిలో, గోల్డ్ అయితే ఆభరణాలు లాంటి. కానీ ఇట్లా చూస్తున్నాం కానీ అది కాదు. ఈ రోజు గోల్డ్ కానీ సిల్వర్ కానీ మేజర్ గా మనకి ఇన్సూరెన్స్ అమ్మా ఈ రోజు. ఎందుకంటే బేసిక్ గా లేకపోతే రేపు కాలంలో మన సర్వైవల్ కి కాగితం కరెన్సీలో డబ్బులు పెట్టుకుంటే దాని విలువ పడిపోతే కనుక, ఒకప్పుడు జర్మనీలో జరిగింది, భారతదేశం సంగతి నేను అలాగే అని చెప్పను, కానీ జర్మనీలో ఒకప్పుడు కాగితం కరెన్సీ విలువ పడిపోయి వాళ్ళది బస్తాల్లో డబ్బులు తీసుకెళ్లి సంచుల్లో సరుకులు తెచ్చుకునే పరిస్థితి. అలాగే జింబాబ్వేలో జరిగింది. కాబట్టి కరెన్సీల విలువలు పడిపోతున్న కాలంలో రాబోయే కాలంలో మన సర్వైవల్ కి కొంతకాలం పాటు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు సంక్షోభంలో ఉంది, గందరగోళంగా ఉంది. ఇది స్థిరపడి స్థిమిత పడ్డదాకా మనల్ని సేఫ్ గా ఉంచడానికి బంగారం, సిల్వర్ లాంటివి పనికొస్తాయి. చాలా సంవత్సరాల నుంచి నేను ఇది చెబుతున్నాను. ఇది ఇన్సూరెన్స్ మనకి ఈరోజు దీన్ని పెరగటం, విలువ పెరగటం అట్లా కాదు, మన భద్రత కోసం ఈరోజు బంగారం ఉండాలి మనకి, లేకపోతే సిల్వర్ ఉండాలి.
సార్ ఫైనల్గా ఒకటి చెప్పండి, మధ్యతరగతి వాళ్ళకి మీరు ఇచ్చే సూచనలు ఏంటి సార్?
అంటే ఏం చెప్పగలం అంటే ఇప్పుడు చాలా మంది మధ్యతరగతి పరిస్థితి భారతదేశంలో ఇప్పుడు ఎలా అయిందంటే, వాస్తవానికి గతంలో వాళ్ళు కొనుక్కున్న ఫ్యామిలీ గోల్డ్ ఏదైతే ఉంటుందో అదే తాకట్టు పెట్టుకుంటున్నారు బ్యాంకుల్లో. ముత్తూట్ ఫైనాన్స్ కావచ్చు, లేకపోతే ఇట్లా రకరకాల ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయి. అలాగే బ్యాంకుల్లో కూడా గోల్డ్ లోన్లు ఇస్తారు కదా. చాలా మంది ఆర్థిక ఈ బడ్జెట్ కాలంలో చాలా కొద్ది సంవత్సరాలుగా బాగా అప్పుల పాలైంది భారత కుటుంబాలు. దానివల్ల ఏంటంటే వీళ్ళు అప్పుల పాలైన దానివల్ల దానికోసం తక్కువ వడ్డీకి అప్పులు వచ్చేది బంగారం రుణం పెడితే, వ్యవసాయ రుణం ఏదో పెడితే కనుక తక్కువ వడ్డీలకు వస్తాయి. కాబట్టి చాలా కుటుంబాలు బంగారాన్ని అవసరార్థం పరిస్థితి బాగా లేక తాకట్టు పెట్టుకున్నాయి. కాబట్టి చాలా మీరు పేపర్లో కూడా చూడవచ్చు. అది.
Right, thank you sir, thank you for joining with us.